సోదరి సోదరులారా, ఏలూరు నగర ప్రజలారా, నవంబర్ ఒకటో తేదీ నుండి నాలుగో తేదీ వరకు భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతులు, జనరల్ కౌన్సిల్ సమావేశాలు మన ఏలూరు నగరంలో జరగబోతా ఉన్నాయి. ఈ యొక్క శిక్షణా తరగతులు, జనరల్ కౌన్సిల్ సమావేశాల జయప్రదానికి మా కార్మిక సోదరులు, మా కార్యకర్తలు మీ వద్దకు విరాళాల నిమిత్తం వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మీరు ఇతోధికంగా సహాయం చేయాలని చెప్పేసి మేము ఐఎఫ్టి తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కార్మిక వర్గం, శ్రామిక ప్రజానీకం, కష్టజీవులు, ఉద్యోగులు, కార్మికుల సమస్యల మీద ఐఎఫ్టియు నిరంతరం పనిచేస్తూ ఉంది. ఈ యొక్క ఐఎఫ్టియు రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతుల్ని ఏలూరులో నిర్వహించుకుంటున్న సందర్భంలో మరి మీరందరూ కూడా ఈ క్లాసుల జయప్రదానికి, ఈ యొక్క శిక్షణా తరగతుల జయప్రదానికి, కౌన్సిల్ సమావేశాల జయప్రదానికి మీరందరూ సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రానున్న కాలంలో ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా, కార్మిక వర్గం మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా సమరశీల పోరాటాలు నిర్వహించేందుకు ఈ యొక్క క్లాసులను నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఆర్థికంగా ఈ యొక్క క్లాసుల జయప్రదానికి మీ వంతు సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పి అందరినీ కూడా కోరుతా.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో, secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals. Accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.